Welcome to Ar Logics. మనం త్వరలో రాబోతున్న డిఎస్సి గురించి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తం మీద వచ్చే డిఎస్సిలో ఐదు వేల వరకు లేదా ఐదు వేల కంటే ఎక్కువ పోస్టులు ఉండే అవకాశాలు ఉన్నట్టు మనం చూస్తున్నాం. నాలుగు వేల నుంచి ఐదు వేల పోస్టులతో డిఎస్సి వేసే అవకాశం ఉన్నది అనే సమాచారాన్ని మనం చూస్తున్నాం. మొత్తం మీద అయితే ఎన్నో కొన్ని పోస్టులతోటైతే ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఏప్రిల్ తర్వాత డిఎస్సి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై కమిషన్ సంప్రదింపు, ఎస్సీ వర్గీకరణ పైన కూడా సంప్రదింపులు అనేటివి జరుగుతున్నాయి. అలాగే మొత్తం మీద డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి దానిపైన కూడా నివేదిక అనేది ప్రభుత్వానికి సమర్పిస్తున్నారు. దానితో పాటు ఇక్కడ వచ్చిన సమాచారాన్ని మనం ఒకసారి డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలోని సర్కారు బడుల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించే డిఎస్సి నోటిఫికేషన్ కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద అయితే ఏప్రిల్ అయితే వస్తుంది, లేదంటే మేలో నోటిఫికేషన్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రభుత్వం రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. రియల్గా చెప్పాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో ఫిబ్రవరి అని మెన్షన్ చేయడం జరిగింది. బట్ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే లేవు అని ఇక్కడ మనం స్పష్టంగా చూస్తున్నాం. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అది సాధ్యమయ్యే పరిస్థితి కల్పించడం కనిపించడం లేదు. మూడు నాలుగు నెలల తర్వాత కొత్త నోటిఫికేషన్ రావచ్చని అధికార వర్గాలు చెప్తున్నాయి. గత ప్రభుత్వం రాష్ట్రంలో ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులు భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వగా, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ గత ఏడాది దాన్ని రద్దు చేసి పదకొండు వేల అరవై రెండు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ విషయం మనకు తెలుసు. కొత్త నోటిఫికేషన్ కు సంబంధించిన టీచర్ రిక్రూట్మెంట్ ప్రక్రియ వేగంగా పూర్తయింది. ఏదైతే ఉందో ఇంతకుముందు డిఎస్సి నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా తొందరగానే అయిపోయింది. త్వరలోనే ఇక్కడ కమిషన్ కు రిపోర్ట్ గురించి ఒకసారి మనం చూద్దాం. వచ్చిన ఏడాదిలోనే టీచర్ నియామక ప్రక్రియ పూర్తి చేసి ప్రభుత్వం రికార్డు సృష్టించింది. ఈ క్రమంలోనే ప్రతి ఏటా ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే అన్ని పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని గతంలో ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఏటా teacher eligibility test November April నెలలో నిర్వహిస్తామని కూడా చెప్పింది. దీనిని అనుగుణంగా జాబ్ క్యాలెండర్ సర్కార్ సర్కార్ రిలీజ్ చేసింది. ఈ క్రమంలోనే నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇవ్వగా ఇటీవలే ఆన్లైన్ పరీక్షలు పూర్తయ్యాయి. ఈ క్రమంలోనే జాబ్ క్యాలెండర్ ప్రకారం వచ్చే నెల ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ రావాల్సి ఉంది. కానీ కొన్ని టెక్నికల్ సమస్యలతో నోటిఫికేషన్ ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద అయితే ఇక్కడ వచ్చిన సమాచారాన్ని బట్టి మనం గమనిస్తే మొత్తం మీద అయితే ఫిబ్రవరిలో డీఎస్సీ నోటిఫికేషన్ అనేది రావడం లేదు. ఖచ్చితంగా ఏప్రిల్ ఆర్ మేలో నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఖచ్చితంగా మినిమం ఒక ఫైవ్ థౌజండ్ పోస్టులు అయితే డిఎస్సిలో ఉండే అవకాశాలు ఉన్నాయి. అందులో ఎక్కువ పర్సంటేజ్లో ఎస్జిటి పోస్ట్.